అమరావతిలో మొత్తంగా పదిహేను రోడ్లు, అవును amaravathi capital సిటీలో మొత్తం పదిహేను రోడ్లు అయితే ఉంటున్నాయి. అందులో మూడు రోడ్లు ప్రధాన హైవే ప్రధాన హైవే చెన్నై కోల్కతా ప్రధాన హైవేకి అనుసంధానం అయితే కాబోతున్నాయి. మనం ఇక్కడ చూసుకుంటే ఈ దశలో మనకి తొలి దశలో E four eleven, E thirteen, E fifteen అనే రహదారులు ఎన్హెచ్ సిక్స్టీన్కి అయితే అనుసంధానం చేయబోతున్నారన్నమాట. amaravathi capital సిటీ నుండి పదహారవ జాతీయ రహదారి అనుసంధానం చేస్తూ తొలి దశలో మూడు రోడ్లు నిర్మిస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. సిఆర్డీ అధికారులతో అయితే మీటింగ్ అయితే పెట్టారు. ముఖ్యంగా డీజీపీ డీజీపీ కార్యాలయం నుంచి రోడ్ల అనుసంధానానికి సంబంధించిన పత్రాలు అన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. అయితే మంగళగిరి ఫ్లైఓవర్, డోలాస్ నగర్లోని ప్రభునగర్, ఎర్రబాలెం రోడ్డు ప్రాంతాన్ని సందర్శించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ amaravathi capital సిటీ పరిధి రెండు వందల పదిహేడు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇందులో ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు తీసుకుంటే నార్త్లో పదహారు, సౌత్లో పద్దెనిమిది రోడ్లు అయితే ఉంటాయి. వీటిలో E one, E two, E three, E four ఇలా వరుసగా ఈ సిక్స్టీన్ వరకు నిర్మిస్తాం. వీటన్నింటినీ కూడా జాతీయ రహదారికి అనుసంధానం చేయాల్సి ఉంది. ఈ మొదటి దశలో E five, E eleven, E thirteen, E fifteen రహదారులను అనుసంధానం అయితే చేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి పది రోజుల్లో డిపిఆర్ అయితే సిద్ధం కాబోతుంది. రహదారుల నిర్మాణం చేపట్టే భూముల్లో ఇల్లు తక్కువగానే ఉన్నాయి, నష్టపోయే అవకాశం ఉన్న వారిలో చర్చించి న్యాయం అయితే చేస్తామన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోడ్లన్నీ కూడా ఆరు లైన్లుగా నిర్మాణం అయితే జరుగుతుందన్నమాట. ఆరు లైన్ల నిర్మాణంతో మొత్తం ఈ రోడ్లన్నీ కూడా జాతీయ రహదారికి అయితే అనుసంధానం చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.